Hi friends, welcome to Madhu Vantasala. ఈరోజు కొర్రలతో ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వేరుశనగ గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలండి. స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వేరుశనగ గింజలు, స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. కరివేపాకు, క్యారెట్ ముక్కలు. మామూలుగా కొర్రలు ఫస్ట్ టైం తినే వాళ్ళైతే డైరెక్ట్గా ఫస్ట్ టైం ఉడికించేసుకుని తినలేమండి రైస్ లాగా. ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది, అలవాటు పడతారండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి, డైటింగ్ చేసే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి, చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా ఇదే తీసుకుంటే కనుక షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందండి. డైటింగ్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిది. నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి చక్కగా వేపుకోవాలండి. నార్మల్గా పెట్టినా మనం పిల్లలు కూడా తినరండి. ఇలా చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి తెలియదు కూడా. ఇది ఎర్ర గోధుమ రవ్వ ఉప్మాలానే ఉంటుందండి. సేమ్ అది కొర్రల ఉప్మా అని మనం చెప్తే తప్ప పిల్లలకు కూడా తెలియదండి. ఈ వేసవికాలంలో పిల్లలు కూడా ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి మనం ఇలాంటి వెరైటీస్ కొంచెం చేసి పెడితే వాళ్ళకు కూడా అలవాటు అవుతారండి. నేను డైరెక్ట్ నానబెట్టలేదు, నానబెట్టకుండా తీసుకున్నాను కాబట్టి 1కి 3, ఒక గ్లాస్ కొర్రలకి 3 గ్లాసులు వాటర్ తీసుకున్నా. ఇవి నానబెడితే 1కి 2 గ్లాసులు వాటర్ అయితే సరిపోతాయండి. తగినంత ఉప్పు వేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మరగనివ్వండి వాటర్ బాగాను. వాటర్ బాగా మరిగిన తర్వాత వేసేసుకోవడమేనండి కొర్రలు అందులో.
స్లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం సేపు ఉంచేస్తే మనం చూస్తుండగానే మగ్గిపోద్దండి. ఇది ఏ ఏ ఏజ్ వాళ్ళైనా తినొచ్చండి. కొర్రలు ఆరోగ్యానికి చాలా మంచివండి. ఇలా చేసుకుంటే మనకి డిఫరెన్స్ కూడా ఏమి అనిపించదు. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.